నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens కి స్వాగతం అండి. ఈరోజు మా రాజమహేంద్రవరంలో అమరావతి చిత్రకళా వీధి అని చక్కటి ఎగ్జిబిషన్ షో జరుగుతుందండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ రాష్ట్రం నుంచి, వివిధ ప్రాంతాల నుంచి రకరకాల చిత్రకళలు, అంటే అటు చేనేతవి కావచ్చు, ఆ శిల్పకళలు కావచ్చు, రకరకాలండి. నాకు చూస్తేనే కానీ తెలియదు. ఆ విశేషాలన్నీ నేను చూస్తూ మీకు కూడా చూపించాలని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. మరి చూద్దామండి ఆ వేడుకలు అవన్నీ.
వీడియో లెంత్ ఎక్కువగా ఉందని భాగాలుగా విభజించానండి. ఇప్పుడు మీకు మొదటి భాగం చూపిస్తున్నాను.
సందర్శకులకి స్వాగతం పలుకుతూ అమరావతి చిత్రకళా వీధి అని అటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోను చాలా చక్కగా పెట్టారు కదండి. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గా ఉన్న ఏరియాలో ఈ రోడ్డు పక్కన పెట్టారండి స్టాల్స్. అమరావతి చిత్రకళా వీధిలో అడుగు పెట్టిన వెంటనే ఇక్కడ స్టాల్ చూశానండి, చాలా బాగుంది ఈ స్టాల్. మేడం గారు మీదేనా అండి ఇది?
ఆ, నా పేరు బి లీలావతి.
ఓకే ఓకే, మీ పేరు? ఆహా,
నేను వైజాగ్ నుంచి వచ్చాను.
ఆ
ఆంధ్ర యూనివర్సిటీలో బిఎఫ్ఏ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే, ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్ అటండి ఈవిడ. చాలా చక్కగా వేశారు. ఇక్కడ కూడా చాలా పెయింట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇక్కడ అద్భుతమైన పెయింట్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఆయిల్ పెయింట్స్. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్ గారు, స్టూడెంట్ ఇందాక చూసారు కదా, లీలావతి ఆ అమ్మాయి ఈ స్టాల్ పెట్టారండి ఇక్కడ. ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయండి, అందుకని ఆ టక్టకా చూపించేస్తున్నాను మీకు. ఇవన్నీ వాటర్ కలర్స్ అట, ఇవన్నీ పెన్సిల్ ఆర్ట్స్, ఇవన్నీ డిఫరెంట్ చాలా బాగున్నాయండి లీలావతి గారు. ఇవన్నీ
Acrylic medium.
Okay okay
ఇవన్నీ రిఫ్లెక్షన్ బేస్డ్ మీద సబ్జెక్ట్.
ఓకే సార్,
పర్స్పెక్టివ్ వ్యూ అనేది ఒక్కో విజన్ ఒక్కో ఒకలాగా ఉంటుంది అనేది చేసాం.
ఓకే. ఇవి కిందవండి ఇవన్నీ?
ఇవన్నీ print making works ma'am. Zinc plate మీద వర్క్ చేస్తాము త్రూ యాసిడ్. యాసిడ్ ద్వారా చేసినవి ప్రూఫ్ అనేది తీస్తే ఇలా వస్తుంది. ఇది ప్రూఫ్ మ్యామ్.
ఓకే ఓకే, ఇవన్నీ హ్యాండ్ వర్క్స్ ఏనా అండి?
హ్యాండ్ వర్క్స్ త్రూ యాసిడ్ చేస్తాం.
ఇవన్నీ ప్రైస్ ఎలా ఉంటాయి సార్?
ఒక్కో కాస్ట్ బట్టి, ఒక్కో ప్రింట్ బట్టి ఒక్కో కాస్ట్.
ఇప్పుడు ఇది ఉంది, ఇది ఎంత ఉంటుందంటారు?
అది ఫైవ్ హండ్రెడ్. అది జింక్ ప్లేట్ మీద ప్రింట్ తీసాం.
ఫైవ్ హండ్రెడ్. ఓకే ఓకే, ఇది ఇది తీసారు print, zinc plate, zinc plate నుంచి ప్రింట్ తీశారు.
అది జింక్, అది పైన ఉన్న zinc plate ప్రింట్ తీసాం.
ఓకే, అంటే ఒక వస్తువు మీద ఇమేజ్ కనిపిస్తే ఎలా ఉంటది అన్నది దృష్టిలో పెట్టుకుని వేసిన పెయింట్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి.
అది అదే చేసి మీ అనేది వీగా ఎలా కనబడుతుందో అలా రిఫ్లెక్షనల్ మోడ్ లో ఉన్న.
ఓకే ఓకే, దామెర్ల రామారావు గారు, ఈయన రాజమండ్రికి చెందిన ఆయన చాలా గొప్ప చిత్రకారులు. ఇక్కడ ఆకట్టుకునేలాగా శిల్పాలు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. అల్లూరి సీతారామరాజు, భరతమాత, శ్రీకృష్ణుడు, రకరకాల నృత్య భంగిమలు.
ఒకసారి.
తమ్ముడు పక్క నీ పక్క చెయ్యి. నర్సాపురం లేసు స్టాల్స్. ఇది స్టాలా సార్? ఓకే. आप लोग कहाँ से आए हैं सर? हाँ? కర్ణాటక. కర్ణాటక. ఇది అచ్చం శిల్పంలాగే ఉంది కదండి. ఇది హంపి గుడుల దగ్గర కనిపిస్తా ఉంటది. అంటే ఒక పక్కన ఎద్దులాగా, ఒక పక్కన ఏనుగులాగా ఒకే శిల్పంలో ఉంటుంది అనమాట. పదివేల ఈ పెయింట్ ఖరీదు. విజయవాడ నుంచి వచ్చి పెట్టారటండి స్టాల్.
కలుద్దాం
Sir okay sir.
ఇవన్నీ ఏంటండి పెయింట్స్?
Pen madam, pen pen
పెన్నా? పెన్నుతో వేసిన వాట.
ఓన్లీ మొత్తం పెన్.
ఏటి కొప్పాక బొమ్మ,
Bengaluru madam, Bengaluru Karnataka tiles.
Karnataka toys అండి. భలే ఉన్నాయి కదండి.
కొబ్బరి మట్ట మీద భలే వేసారు. ఇది కాస్ట్ ఎంత సార్? కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వా? ఇవన్నీ ఫొటోస్ లో ఉన్నాయేటండి?
ఫొటోస్ వేసిన పెయింటింగ్ ఫోటో తీసి పెట్టారండి.
ఓహో
అదైతే త్రీ హండ్రెడ్, ఇదైతే టెన్ రూపీస్ అని.
ఓహోహో
ఇష్టపడతారు అందరని,
ఆహా,
ఎలాగైనా చూస్తారని అది ఇలా.
అదే అదే.
పెయింట్స్ కొనుక్కోలేని వారి కోసం వంద రూపాయలకి ఒక ఫోటో కింద అమ్ముతున్నారండి.
అందరూ పదండి, పది రూపాయలకి.
బాగుంది కదండి ఆ సౌకర్యం.
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు పెట్టారండి?
రాజమండ్రి.
రాజమండ్రినా? చాలా బాగున్నాయి పెయింట్స్ అవిని.
ఏదైనా పేరు కూడా కెన్నెడి పద్మాని కింద రాశారు పేరు కూడా.
డ్రాయింగ్ కైనెటిక్.
ఆహా.
అది చూసాను నేను.
ఎంత మేడం ఇది ఆర్ట్? ఇది ఇది ఎంతండి? త్రీ ఫైవ్ అండి. ఆహా. ఇవేంటి బాబు?
తోలుబొమ్మలు craft, bed lamp, table lamp,
తోలు బొమ్మల craft. Okay. Light holders అటువంటివి ఉన్నాయా?
light
ఎంత ఇది చిన్నది cost?
five hundred including holder light fit చేసి.
ఆహా.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మాకు గన్నవరం.
గన్నవరం అంటే విజయవాడ దగ్గర.
విజయవాడ.
మీరు ఏదన్నా స్టూడెంట్ అండి?
లేదా?
ఓన్ ఇంట్రెస్ట్ తోటి నేర్చుకున్నారు.
బెడ్షీట్ అండి, బెడ్షీట్ హ్యాండ్ వర్క్ అండి.
ఇవన్నీ బియ్యం మీద రాసినాయి అమ్మా. బియ్యం మీద రాసారా? మీరేనా? కంగ్రాట్స్ అమ్మా. ఈ అమ్మాయి రాసిందటండి ఇవన్నీ. మీ పేరు?
కారుమూరి మాన్య పద్మావతి.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఓకే. పవన్ కళ్యాణ్ ఫోటో అట దారంతో భలే తయారు చేశారండి దారాలు.
చేయలేదు, చేస్తున్నాను. దగ్గర దగ్గర.
వివిధ ప్రాంతాల సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ జరిగాయండి. అలాగే కూచిపూడి నృత్య ప్రదర్శనలు కూడా అటు ఇటు ప్రేక్షకులకి వీక్షకులకి ఆహ్లాదకరంగా అటు స్టాల్స్ ఇటు సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం చాలా బాగుందండి.
చూశారు కదండి ఎగ్జిబిషన్, ఒక స్టాల్ ని మించి ఇంకొక స్టాల్ చాలా బాగున్నాయి. ఆర్టిస్టులు అంతంత దూరం నుంచి అంత అద్భుతమైన కళాఖండాలు మన రాజమండ్రి తీసుకురావడం, ఈ రోజు ఈ చిత్రకళా వీధికి అవన్నీ ప్రదర్శనగా మనకు చూపించడం, అవన్నీ మీ అందరికీ చూపించడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
వీడియో లెంత్ ఎక్కువగా ఉందని భాగాలుగా తీశాను కదండి. మొదటి భాగం పూర్తయింది. రెండవ భాగంలో మరిన్ని స్టాల్స్, అలాగే అద్భుతమైన శిల్పకళలు, చిత్రకళలు ఇవన్నీ చూద్దురు కానీ. Please like, share and subscribe my channel.